Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో బయట వేలుకు వేలు పెట్టుకునే అటుకుల మిక్చర్ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. ఈ వీడియో చూశాక వావ్, ఇంత సులభమా, ఇన్ని రోజులు మనం ఇంత సులభమైన దాన్ని బయట నుంచి తెచ్చుకున్నామా అనుకుంటారండి. అంత ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఫస్ట్ బాండీలో ఆయిల్ తీసుకోండి. ఆయిల్ తీసుకున్న తర్వాత ఇలా పల్లీల్ని ఇలా వేయించుకోండి. డైరెక్ట్ నూనెలో వేసి వేయించుకోవచ్చు, లేదంటే ఇలా జల్లిగిన గరిటె లాంటిది ఉంటే అందులో పెట్టుకొని ఇలా ఎర్రగా వచ్చే వరకు వేయించుకొని, వేయించుకున్న ప్రతిదీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. సరే, తర్వాత పచ్చెనపప్పు తీసుకున్నాను. ఇవి ఆప్షనల్ మాత్రమే, మీకు గట్టిగా అనిపిస్తాయి అంటే అవసరం లేదండి. లేదు కావాలనుకుంటే వేయించుకోవచ్చు. వాటిని కూడా ఇలా వేయించుకోండి. తర్వాత నేను అటుకుల్ని చూసారు కదా, అటుకులు డైరెక్ట్ వేస్తే ఆయిల్ అంతా ఖరాబ్ అవుతుందని చెప్పి ఇలా జల్లిగిన్నె తీసుకొని అందులో పెట్టేసుకొని వేయించుకుంటున్నాను. చూసారు కదా, సింపుల్గా వేయించుకోవచ్చు ఇలా అయితే. ఇగో బాగా వీటిని వేగిన తర్వాత ఆయిల్ మొత్తం వడిచేసి ఇలా ఒక డీస్లో తీసుకోండి. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మనం ఆ అటుకుల మిక్చర్తో పాటు మిర్చిని కూడా తినేసేయచ్చండి, చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలా ఒకటి తర్వాత ఒకటి వేయించుకున్నవన్నీ ఇలా ఒక దాంట్లో తీసుకోండి, పెద్ద ప్లేట్లోకి. దాంట్లో మళ్ళీ ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం పసుపు. అలానే ఇది చూసారు కదండి, షుగర్ని పౌడర్ పట్టానండి. కట్టామిట్ట టైప్లో తీయ తీయగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఇది కూడా ఆప్షనల్ మాత్రమేనండి, మీకు ఇష్టం లేకపోతే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇష్టం ఉంటే మాత్రం చివరిగా కొంచెం చక్కెరని పౌడర్లా చేసేసి దాంట్లో మిక్స్ చేసుకున్నారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే తీపి తీపిగా తగులుతుంది కదా, తీయగా కారంగా చాలా బాగుంటుంది. చూసారు కదా అటుకుల మిక్చర్ ఎలా రెడీ అయిపోయిందో నిమిషాల్లోనే. ఇంత సింపుల్గా చేసుకునే అటుకుల మిక్చర్ని మనం బయట వేలకు వేలు పెట్టి కొనుక్కోవడం అనవసరం అండి. ఇక మీద ఎప్పుడైనా మీరు చేసుకోవాలంటే ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.